karimnagar నగరంలోని ప్రధాన కూరగాయల మార్కెట్తో పాటు టవర్ సర్కిల్ ప్రాంతంలో ఏదైతే చెత్త వ్యర్థాలు పేరుకుపోయాయంటూ మైత్రి చేసిన maithri channel అందించిన కథనాలకు స్పందించి బల్దియా అధికారులు వెంటనే ఈ వ్యర్థాలనంతా కూడా తొలగించడం జరిగింది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, ఏదైతే ప్రధాన కూరగాయల మార్కెట్ సమీపంలో నిన్న రెండు రోజుల క్రితం ప్రసారం చేసిన ఈ వ్యర్థాలతో ప్రజలంతా కూడా, నగరవాసులంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటూ కూడా, అంటే ఆ వర్షం పడిన అనంతరం చిత్తడిగా నేల మారడంతో అటు బురదమయమైన రోడ్డులో వాహనదారులు జారి కింద పడడంతో పాటు ఆ వా పాదచారులు సైతం ఇబ్బందులు పడుతున్నారంటూ కూడా ప్రజల సమస్యను ప్రసారం చేయడం పట్ల మైత్రి కథనానికి స్పందించిన మున్సిపల్ కమిషనర్తో పాటు నగర పాలక సిబ్బంది ఆ వ్యర్థాలను అంతా కూడా తొలగించిన పరిస్థితి. అయితే మైత్రి కథనాలతో స్పందించిన అధికారుల చర్యల పట్ల నగరవాసులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మనతో పాటు కొంతమంది నాయకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఇప్పుడు మైత్రిలో కథనం ప్రసారం చేసిన తర్వాత ఈ బల్దియా సిబ్బంది దిగి వచ్చి, అంటే మొద్దు నిద్రను వీడి ఈ కథనాలకు స్పందించి ఇక్కడ ఈ ప్రాంతంలో పారిశుద్ధ్య కార్యక్రమం అంతా కూడా చేపట్టి ఇదంతా కూడా క్లీన్ చేసిన పరిస్థితి ఉంది కదా.
karimnagar నగరంలో మొన్న రెండు రోజుల క్రితం చెత్తా చెదారంతో నిండిపోయినటువంటి పరిస్థితి ఇదంతా ప్రాంతం. మొన్న రాత్రి మైత్రి టీవీ ఛానల్ వారు ఈ యొక్క వ్యర్థాలకు సంబంధించినటువంటి ఒక స్టోరీని టీవీలో లైవ్ చేయడం వల్ల అప్పుడున్న ఇప్పుడున్నటువంటి కమిషనర్ కావచ్చు, మేయర్ కావచ్చు వెంటనే స్పందించి ఈ యొక్క వ్యర్థాలను తొలగించడం సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఇలాంటి వ్యర్థాల వల్ల ఇక్కడికి వేలాది మంది ప్రజలు ప్రతి నిత్యం వస్తూ ఉంటారు. కానీ ఈ నిత్యం వచ్చే ప్రజలకు అనేక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని చెప్పి తేట తెల్లంగా మైత్రి ఛానల్లో మొన్న రాత్రి వేళలో కూడా ఇక్కడికి వచ్చి ప్రజలను ఇంటర్వ్యూలు తీసుకొని ప్రజల చేత వారి యొక్క సమస్యను తెలుసుకున్నటువంటి మైత్రి ఛానల్కు ప్రత్యేక అభివందనాలు. అదేవిధంగా ఇదే రకంగా అన్ని పలు సమస్యల మీద ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఇదే ఈ యొక్క మార్కెట్ ఏరియాలో ట్రాఫిక్ సమస్య కూడా ఉంది. అదేవిధంగా ఈ రోడ్డు పైన కూడా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఈ ట్రాఫిక్ సమస్యను కూడా ట్రాఫిక్ పోలీసులు కూడా నియంత్రించాలి. ఈ ట్రాఫిక్ సమస్య నియంత్రిస్తే వచ్చిపోయేటువంటి ప్రజలకు ఏ ఇబ్బంది ఉండదు. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా రోడ్లపైకి వచ్చి మొత్తం గద్దెలు లాంటివి కూడా వ్యాపారస్తులు కట్టారు. వాటిని కూడా కొంచెం తీసివేసి ప్రజలకు అనుకూలంగా ఈ యొక్క మార్గాన్ని చేస్తే బాగుంటుందని చెప్పి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రానున్న కాలంలో ఇంకా ప్రతిరోజు ప్రతి నిత్యం ఈ వ్యర్థాలను తీసివేసేటువంటి పనిలో కమిషనర్, మేయర్ గారు ఉండాలని చెప్పి వారికి పని కల్పించాలి. కార్మికులకు అలాగైతేనే ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మీరు చెప్పండి, అంటే మైత్రి కథనానికి మొన్న మీరు ఈ మైత్రి కథనాలకు మీ వంతుగా కూడా మీ వాయిస్ వినిపించడం జరిగింది. అధికారుల అలసత్వం గురించి మీరు కూడా ప్రశ్నించారు కదా, ఆ కథనానికి స్పందించిన అధికారులు తనకి తగ్గట్టుగా కూడా చర్యలు చేపట్టారు కదా, దీని పట్ల మీరేమంటారు?
వాస్తవంగా అంటే అధికారులను, ప్రజాప్రతినిధులు, మేయర్ కానీ, లేకపోతే అధికారులైనటువంటి ఇన్స్పెక్టర్లు కానీ, శానిటరీ శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ, లేకపోతే ఇతర అధికారులు కానీ మొద్దు నిద్రలో ఉన్నారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఒక Maitri Channel వాస్తవంగా అర్ధ రాత్రిపూట Maitri Channel వచ్చి మొత్తం టవర్ సర్కిల్ అంతా కూడా చెత్త చెదరంతో నిండిపోయింది. దీనివల్ల ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. నిత్యం వందలాది మంది, వేలాది మంది ప్రజలు ఇక్కడికి ఏదో ఒక వస్తువు కొనడం కోసం వస్తున్నారు, కూరగాయలు కానీ ఇతర వస్తువులు కానీ. దీనివల్ల జారి పడుతున్నారు, బండ్లు జారుతున్నాయి, ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి మైత్రి ఛానల్లో టెలికాస్ట్ చేయడం టెలికాస్ట్ చేయడం ద్వారా ఈరోజు అధికారులు నిద్రలేచారా? అప్పటిదాకా ఏం చేస్తున్నారు? ఈ శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ, లేకపోతే మున్సిపల్ కమిషనర్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ నిద్రలో నిద్రమత్తులో ఉన్నారా అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. వాస్తవంగా Maitri Channel ఇది ఒకటే కాదు, వాస్తవంగా ఈ ఒక చెత్త చెదరం కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన భూ కబ్జాలు కానీ, లేకపోతే అవినీతి అక్రమాలపైన అవినీతి అక్రమాలపైన కానీ నిరంతరం టెలికాస్ట్ చేయడం ద్వారా ఈరోజు Maitri Channel టెలికాస్ట్ చేయడం ద్వారానే ఈరోజు కొంత మార్పు జరుగుతుంది. నిజంగా మైత్రి ఛానల్కి నేను ఈ సందర్భంగా అభినందనలు చెప్తున్నాను. ఎందుకంటే వేలాది మంది ఆరోగ్యాలు కాపాడడం జరిగింది దీనివల్లనే, ఈ చెత్త చెదరం తీయడం వల్లనే ఈరోజు శుభ్రం చేయడం జరిగింది. కాబట్టి ఇట్లా చూడండి, ఆటోలు ఖాళీ ఆటోలను కూడా రోడ్ల మీద ఈ ఈ దీని మీద తిప్పుతూ ఉన్నారు. అంటే పెద్ద మార్కెట్ ఇది, ఖాళీ ఆటోలను కానీ వెహికల్స్ని కానీ ట్రాఫిక్ నియంత్రించడంలో కూడా ట్రాఫిక్ పోలీస్ యంత్రాంగం జర జాగ్రత్తలు తీసుకోవాలి. ఖాళీ ఆటోలను కానీ మిగతా రానియకుండా చూసుకోవాలని చెప్పి సందర్భంగా ట్రాఫిక్ సిబ్బందికి, పోలీస్ యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మీరు చెప్పండి, అంటే ప్రధానంగా నగరంలో నెలకొన్న సమస్యలు ఆ ప్రజల దృష్టికి తీసుకెళ్లడమే కాకుండా అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలపై కూడా మైత్రి ప్రసారాలను ప్రసారం చేస్తుంది. దీని పట్ల మీ అభిప్రాయం?
చాలా వరకు karimnagar జిల్లాలో Maitri Channel చూపిస్తున్నటువంటి ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ మైత్రి టీవీలో చెప్తేనే దానికి మళ్ళీ తెల్లారే అది సమస్య తీరుతూ ఉన్నది. దీనికి Maitri Channel వాళ్లకు ఇదే విధంగా సమస్యలమైన మీరు ఎప్పటికప్పుడు తీయాలని చెప్పి తీస్తేనే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అధికారుల దృష్టికి పోతూ ఉన్నది తప్ప అసలు వేరే విధంగా అయితే పోవట్లేదు. వాళ్ళు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులు ఉన్నారు. వాటికి కరెక్టు Maitri Channel వాళ్ళు చేసినటువంటి దానికే వాళ్ళు రెస్పాండ్ అవుతారు తప్ప అసలు రానే రావట్లేదు. ఇప్పుడు మనం పెద్ద karimnagarలో పెద్ద మార్కెట్ ఇది, కనీసం వెయ్యిల లక్షల మంది ఇటు మార్కెట్కి వస్తూ ఉంటారు. ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా కూడా చాలామంది సామానుకు ఉల్లిగడ్డలకు కానీ పువ్వులకు కానీ చాలామంది వస్తూ ఉన్నారు. కనీసం ట్రాఫిక్ సిబ్బంది మొన్న వినాయక చవితి రోజు కూడా కనీసం ట్రాఫిక్ సిబ్బంది కూడా లేకుండా, ట్రాఫిక్ పోలీసు లేకుండా, ఆటోలు కనీసం కాలు పెట్టకుండా ఉన్నటువంటి వ్యవస్థ. ఇక్కడికి ఎక్కడి వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి అటు పార్కింగ్ ప్లేస్లో ఉన్నా కూడా కనీసం ఆటోలు ఇటు తిరుగుతూనే ఉన్నాయి. ప్రజలకు ఇబ్బంది అవుతూ ఉన్నది. ట్రాఫిక్ సిబ్బంది ఇప్పటికైనా దీని మీద దృష్టి సాధించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ ప్రధాన కూరగాయల మార్కెట్ సమీపంకు నిత్యం వందలాదిగా వేలాదిగా కూడా ప్రజలు ఈ ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. వ్యాపార నిమిత్తం అయితేనేమి, కొనుగోలు వస్తువులు కొనుగోలు అయితేనేమి ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. అయితే ఈ ప్రాంతంలో ట్రాఫిక్ నియంత్రణ చేయాలంటూ కూడా నగరవాసులు ఆకాంక్షిస్తున్నారు. అంటే ఖాళీ ఆటోల ద్వారా కూడా ట్రాఫిక్ మరింత అంతరాయం కలుగుతుంది. అంటే అత్యవసరం అయితేనే తప్ప ఆటోలను అనుమతించాలంటూ కొన్ని ఆంక్షలు విధించాలంటూ కూడా వారు కోరుతున్నారు. మొత్తంగా నిజాలను నిర్భయంగా వెలికి తీయడంలో మైత్రి news ఎప్పటికీ ముందుంటుంది. ఏ పార్టీకి కూడా కొమ్ము కాయకుండా నగరంలో నెలకొన్న సమస్యలపై Maitri Channel ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడుతుంది. ఏ పార్టీకి అధికారికి పార్టీకి కొమ్ము కాయకుండా నిజాలను నిర్భయంగా వెలికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, మైత్రి news, karimnagar.